Hi viewers, seriously big breaking అండి ఇది. వాస్తవానికి 4 రోజుల క్రితం ఈ తరహా న్యూస్ నేను చూసా, ఇద్దామనుకున్నా, బట్ ఏదో స్కిప్ అయిపోయింది. అగైన్ ఈరోజు దేవుడ్డా ఏకంగా వందల కేజీలు అల్లం వెల్లుల్లి పేస్టు నాసి రకం, డెక్కన్ గోల్డ్, డెక్కన్ సమ్ ఏదో బ్రాండ్ మార్కెట్లో అమ్ముతున్నారు. ఇందులో మరల విడిగా ఉన్నటువంటి మరల 100 కేజీల అల్లం, 625 కేజీల వెల్లుల్లి, ఆ మిక్స్డ్ పేస్ట్ ఏమో 725 కేజీలట. అమ్మో, పెద్ద బ్రాండ్, పెద్ద నెట్వర్కే. ఇవన్నీ ఒక ఎత్తా. ఇప్పుడు ఏకంగా భారతదేశ వ్యాప్తంగా 19 నగరాలలో ఈ నేషనల్ క్రైమ్స్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు, NCRB వాళ్ళు మొత్తం రిపోర్ట్ చెక్ చేసి బయట పెట్టున్నారు. అందులో ఒక హైదరాబాద్లోనే 264 రకాల పదార్థాల మీద, వస్తువుల మీద, తినే వాటి మీద కల్తీ. దేశం మొత్తం మీద జరిగే కల్తీ వ్యవహారంలో 84% ఆయా పదార్థాల మీద జరిగే కల్తీ హైదరాబాద్లోనే ఉందట. ఎంత దారుణం స్వామి! అంటే హైదరాబాద్ ఎంత దారుణ కల్తీ జరుగుతుంది అసలు. ముఖ్యంగా మనం తినే ఆహార పదార్థాలలో పండ్లు, మామిడికాయలు ఉన్నాయా? ఆ మామిడికాయలు వచ్చేసి కాల్షియం కార్బైడ్, ఈ ఇథనాయిల్ సమయం అంటే ఇంకా రకరకాల కెమికల్స్ వేసి పండిస్తున్నారు. చాలా ప్రమాదం అవి, క్యాన్సర్ వచ్చి పోతాం. ఈవెన్ అరటికాయలు అంతే పండిస్తున్నారు. పైకి సూపర్ అంటే అసలు ఇంటి తెచ్చి తింటుంటే లోపల పచ్చి పచ్చిగా పండి పండక అసలు రుచి పసి ఉండకుండా ఉంటుంది. అవే రిమైనింగ్ మరికొన్నిటికి అటువంటివే అన్ని కెమికల్స్, చెత్త చెదరాలు కలగలిపి. అంటే హైదరాబాదు ఎంత ప్రమాదకరంగా ఉందో చూడండి ఫుడ్ విషయంలో. మన 4 డేస్ బ్యాక్ అన్నాను, అదేంటి తెలుసా, వాడి దగ్గర మా ఇంటి దగ్గరే, మాది వేస్తున్నారు, వాడు నాగారం, ఓకేనా, ఈసీఎల్ కోశగూడ దాటాక నాగారం వస్తుంది. ఆ నాగారంలో వాడిది ఒకటి గూడెం లాంటిది ఉందట. వీడికి మళ్ళీ బేగం బజార్ దగ్గర ఒకటి ఉందట, సిటీలో ఇంకోటి, కోటిలో ఇంకొకటి ఎక్కడ ఉంది. మొత్తం ముగ్గురు బ్యాచ్. ఒకడు మహేందర్ సింగ్, ఇంకోటి వచ్చేసి కమలు, ఇంకోటి వచ్చేసి శ్యాము. రైట్, వీళ్ళు ముగ్గురు. ఏంద్ర వీళ్ళు చేసేదంటే బ్రాండెడ్ ఉంటాయి చూశారు, మసాలాలు, కొబ్బరి నూనెలు, కారపొడులు, ఇంకా ఆల్మోస్ట్ ఇంక ఇటువంటి మార్కెట్లు ఏవైతే దొరుకుతాయో ఆల్మోస్ట్ అన్నీ కూడా మెటీరియల్ ఎక్కడి నుంచి తెస్తారు తెలుసా? ఆ ప్యాకేజ్ మెటీరియల్ బాంబే, సూరత్, గుజరాత్ ఇటువంటి చోట నుంచి పట్టుకొస్తారంట, చెన్నై ఇలా. అంటే బయట ఏ వస్తువు అయితే మీకు చూడగానే అరే బ్రాండెడ్ రాని ఫీలింగ్ వచ్చింది, అరే ఎవరెస్ట్ మసాలానా కదా, ఎలా ఆ పైనుండే లేబుల్, ఆ మా పైనుండే ప్యాకెట్ అది చూసి కదా. అలాగే వీడు ఆ క్వాలిటీ మెటీరియల్ పట్టుకొచ్చి సేమ్ దానిని ఇక్కడ వీడు ప్యాకింగ్ చేస్తున్నాడు. చేసి ఇంక వీడికి తెలిసిన పనికి మన గలీజ్ డాష్ గాళ్ళు ఉంటారు కదా మధ్యలో కకృతి గాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని షాపులకి వేసేస్తారు. ఏ రకంగా వాడు ఎవరెస్ట్ మసాలా దగ్గర లేదా ప్రియా ఫుడ్స్ దగ్గర వాడు కొన్ని మసాలా ప్యాకెట్లు పచ్చల ప్యాకెట్లు తీసుకున్నాడు, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్లో తీసుకున్నాడు. అవి షాపులకు వాడు వేయాలి. షాపులకు వచ్చి ఒక్కో షాపుకు 100 ప్యాకెట్లు, ఒక 200 ప్యాకెట్లు వేస్తాడు అనుకుందాం. వాడు వేసాడు, మధ్యలో వీడిచ్చే ప్రోడక్ట్ తీసుకుంటాడు, దానిని వీటి మధ్యలో కలిపేస్తాడు, డౌట్ రాదు, ఇచ్చేస్తాడు, ఖతం. నీకు అక్కడ ప్రియా వాడు వచ్చేసి ఒక 100 ప్యాకెట్లు వచ్చేసి నీకు 1000 రూపాయలకి ఇస్తే, వీడు వచ్చేసి అదే 100 ప్యాకెట్ నీకు 500కి ఇస్తున్నాడు. నీకేకంత అక్కడ 500 రూపాయలు లాభమేగా, ఇంకేంటి అంటే నీకు వాడు ప్రియా వాడు నీకు డైరెక్ట్గా మధ్యలో ఉన్నటువంటి వాడికి 1000 రూపాయలకి ఇస్తే ఇక్కడ నువ్వు వచ్చే దాన్ని 1100 1200కు అమ్ముతావు. అప్పుడు నీకు ఎంత లాభం? కడుపుకి అన్నం తింటారు, పెంట తింటారు, అర్థం కాదు. ఇట్లా చెత్త నా కొడుకులు అసలు ఎలారా తినేదాళ్ళ కల్తీ కలుపుతారు అసలు, ఇంత దారుణమా? సో వీడి యొక్క మెయిన్ ఇండస్ట్రీ మీకు అర్థమైంది కదా, హైదరాబాద్లో దారుణంగా కల్తీ జరుగుతూ ఉంది. మీరు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. గతంలో కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లు, తర్వాత తలకు రాసే నూనెలు కావచ్చు, కూరలో వేసే నూనెలు కావచ్చు, చాలా చోట్ల కల్తీ జరుగుతూ ఉంది. మీరు బ్రాండెడ్ అవునా కాదని చూసుకోండి, లేదా హ్యాపీగా ఇంట్లోనే తయారు చేసుకోండి, లేదా గాను దగ్గర తెచ్చుకోండి నూనెలు కనుక అయితే. ఈ అల్లం వెల్లుల్లి పేస్టులు ఇంట్లోనే తయారు చేసుకోండి. సీరియస్గా చెప్తున్నాను స్వామి, మరి కొద్ది రోజులలో కావచ్చు, ఆల్రెడీ ఫ్రూట్స్ వచ్చేసిన సీజన్, మామిడికాయల విషయంలో ప్రతిసారి మామిడికాయల విషయంలో కల్తీ జరుగుతూనే ఉంది. చాలా చాలా ప్రమాదం. దయచేసి జాగ్రత్త ఈ పండ్ల విషయంలో కానీ, ఈ మసాలాలు కానీ, రిమైనింగ్ పేస్టుల విషయంలో కానీ. కల్తీలో హైదరాబాదు దేశంలోనే ఫస్ట్ ప్లేస్లో ఉంది. నేను కాదు, ncrb ఇచ్చిన లెక్కల ప్రకారం, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కల ప్రకారం 264 ప్రొడక్ట్ల కల్తీ అంటారా బాబు అసలు. మళ్ళీ అన్నీ కూడా ఫుడ్ రిలేటెడ్. ఎంత ఘోరంగా ఉందో చూడండి.